సార్, ఇప్పుడు చిన్నపిల్లలు రోజు స్కూల్కి వెళ్ళే పిల్లలు బ్యాగులు మోస్తూ ఉన్నారు కదా, ఆ బ్యాగ్స్ వల్ల వాళ్ళ మీద పడే ఇంపాక్ట్ ఏంటి?
డెఫినెట్లీ చాలా ఇంపాక్ట్ పడుతుంది. చిన్న పిల్లల్లో మోస్ట్లీ స్పైన్ ప్రాబ్లమ్స్ రావటం, బ్యాక్ పెయిన్ రావటం, నడుము నొప్పి రావటం, భుజాల నొప్పి రావటం, మోకాల నొప్పి రావటం, ఇవన్నీ ఏంటి ఇంత చిన్న పిల్లల్లో అని అనుకుంటా ఉంటాం. That is because of the weight of the bag and posture సరిగ్గా లేకపోవటం. సో ఏమవుతుంది అంటే బ్యాగ్ వేసుకున్నప్పుడు, హెవీ బ్యాగ్ వేసుకున్నప్పుడు పిల్లలు అనేది దాన్ని ఎట్లా లిఫ్ట్ చేయాలనేది వాళ్ళకి తెలియదు. సో వాళ్ళు ఏం చేస్తారంటే ముందుకు ఫార్వర్డ్ బెండింగ్ చేసి అప్పుడు బ్యాగ్ ని ఇట్లా మోస్తా ఉంటారు అనమాట. సో అట్లా మోసినప్పుడు ఏమవుతుందంటే ఈ స్పైన్ కి చుట్టుపక్కల ఉండే అటుపక్క ఇటుపక్క ఉండే మజిల్స్ అన్ని కూడా వీక్ అయిపోతా ఉంటాయి, స్ట్రెచ్ అయ్యి రోజు స్ట్రెచ్ అవుతా ఉంటాయి, స్ట్రెచ్ అయ్యి వీక్ అయిపోతా ఉంటాయి. దాంతో పాటు ఈ భుజాలలో ఉండే లిగమెంట్స్ కానీ ఈ టెండాన్స్ కానీ ఇవన్నీ కూడా వీక్ అయిపోతా ఉంటాయి. సో దానివల్ల భుజాలు నొప్పి రావటం, స్పైన్ లో ఏంటంటే ఆ shape of the spine will be gone, అంటే స్కోలియోటిక్ స్పైన్ డెవలప్ అవుతుంది అనమాట. ఇట్లా వంకరగా ఉండే స్పైన్ అలా డెవలప్ అవటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. So that will lead to posture discontrol and future లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి. సో చేయకుండా ఉండాలి, ఇది రాకుండా ఉండాలి అని అంటే things you should remember is not more than 10% of the body weight bag. So bag అనేది 10% of child's body weight కంటే ఎక్కువ ఉండొద్దు. ఇంకొకటి ప్యాడెడ్ స్ట్రాప్స్ ఉండాలి, wide padded straps of the bags. And ఇంకొకటి వెనక పక్క కూడా ప్యాడెడ్ స్ట్రాప్స్ ఉండాలి. అండ్ ఇంకొకటి లిఫ్ట్ చేయటం అనేది బ్యాగ్ వంగి లిఫ్ట్ చేయకుండా నీస్ బెండ్ చేసి బ్యాగ్ లిఫ్ట్ చేయటం అనేది నేర్చుకోవాలి. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ తోని you'll be safe. And other than that books అనేవి ఎక్కువ క్యారీ చేయకుండా స్కూల్లో ఉన్న లాకర్స్ లో పెట్టుకుంటే it will be fine. Okay, thank you.